బుద్ధ వెంకన్న, బోండా ఉమ ఇటువంటి కొందరు ఉంటారు చంద్రబాబు నాయుడు గారి కంపౌండ్లో. ఆయన మెదడులో లేకుంటే లోకేష్ మనసులో ఏదుందో ఆ విషయాన్ని వీళ్ళు మీడియా ముందుకు వచ్చి చర్చకు పెడతారు. వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయమైనా సరే వాళ్ళు బయట పెట్టిన చర్చకు పెట్టిన అంశం మీద కనుక కంప్లీట్ పాజిటివ్ వస్తే చంద్రబాబు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. పూర్తిగా వ్యతిరేకంగా వస్తే వీళ్ళ మీద సీరియస్ అయ్యారు, వీళ్ళని తిట్టారు అని చెప్పి వాళ్ళ సొంత మీడియాలో ఒక వార్త ఏం చేసుకొని అక్కడితో సైలెంట్ అయిపోతారు. ఈ విషయం టీడీపీ క్యాంపులో అందరికీ తెలుసు. అటువంటి బుద్ధ వెంకన్న చంద్రబాబు కంపౌండ్లో మనిషి ఈరోజు బయటకు వచ్చి ఆయన ఏమంటాడు? చంద్రబాబు అమరావతిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజే విజయవాడ పార్టీ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నారా లోకేష్ కూడా ప్రమాణం చేయాలి. అచ్చెన్నాయుడు ప్లేస్లో నారా లోకేష్ను తీసుకోవాలి. అచ్చెన్నాయుడికి అనుభవం ఉంది కాబట్టి క్యాబినెట్లోకి తీసుకోవాలి. నారా లోకేష్కి పార్టీ బాధ్యతలు అప్పగించేయాలి. 3100 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు. నారా లోకేష్కి అన్ని అర్హతలు ఉన్నాయి. నారా లోకేషు, చంద్రబాబు, భువనేశ్వరి, ఇంకో పేరుంది బ్రాహ్మణు, వీళ్ళందరూ కూడా నాలుగు పిల్లర్లు పార్టీకి. చంద్రబాబు చెప్పారు అని చెప్పి నేను టికెట్ కూడా అడగకుండా త్యాగం చేసిన మనిషిని, నాకు ఈ డిమాండ్ చేసే హక్కు ఉంది, నేను కూడా ఒక బీసీనే కాబట్టి అచ్చెన్నాయుడిని క్యాబినెట్లోకి తీసుకోవాలి, నారా లోకేష్కి అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలి. ఒకే రోజు చంద్రబాబు బాధ్యతలు తీసుకోవాలి, నారా లోకేష్ బాధ్యతలు తీసుకోవాలి. అంటే వాళ్ళు అంటే గెలిచే ఆ మాట కూడా అన్నారులేండి. 130 స్థానాలు పైగా కూటమికి వస్తున్నాయట బుద్ధా వెంకన్న చెబుతూ ఉన్నారు. సో కాబట్టి నా సహేతుకమైన డిమాండ్, నేను చెప్పినట్లు చంద్రబాబు చేయాలి, అది పార్టీ వాళ్ళ కోరిక కూడా అని చెప్పి మొత్తం మీద ఇప్పటి నుంచే ఫలితాలు రాకముందే తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద ఒక చర్చ కాదు, ఒకవేళ ఫలితాలు అటు ఇటు అయితే ఆ తర్వాత ఎవరు లీడ్ చేయాలి ఏంటి అనే దాని మీద ఎంత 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 కాంప్లికేషన్స్ ఉంటాయో, అదేదో చిన్న చిన్న బిస్తరిలాగా ఎలా అవుతుందో వాళ్ళు వీళ్ళెందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళే చూస్తారు కదా.